ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనమ్మా, ఆడుకునే బొమ్మను కాను, అంగడిలో అమ్మే వస్తువు కాను. మా అమ్మ నాన్నలో ఎంతో ప్రేమతో కన్నా ముగ్గురన్నల తోడ పుట్టిన ముద్దుల ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనమ్మా. ఎంతో గారాబంగా పెంచారు, కష్టములేమీ నా దరి చేరనివ్వలేదు, కష్టములేమీ నా దరి చేరనివ్వలేదు. నా తల్లిదండ్రుల దీవెనతో ఆకాశమంతా ఎత్తుకు ఎదుగుతాను. ఆ దేవుడే నా మంచి గుణమును మెచ్చి ఆ సందమామనే నా చేతిలో పెడితే సంచిలో పెట్టి దాసుకోనులే, నేను దాసుకోనులే. ఈ లోకానికంతటికి ఎలుగును అవుతాను. ఎందరో అనాథల అభాగ్యుల కన్నీళ్లను తుడిసే పైట కొంగునవుతాను, నేను కన్నీళ్లను తుడిసే పైట కొంగునవుతాను. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనమ్మా, ఆడుకునే బొమ్మను కాను, అంగడిలో అమ్మే వస్తువు కాను. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనమ్మా.